So, ఇప్పుడేంటంటే ఏ హీరోని చూసినా we have to maintain అన్నట్లు మెయింటైన్ చేస్తున్నారు.
అండ్ ఇంకొకటి, హెల్తీగా ఉండాలి అంటే వర్కౌట్ is mandatory అనేది చాలామందికి అర్థమైపోయింది.
హ్మ్.
So everybody is inclined towards working out now. Celebrities అనే కాదు, నార్మల్ పీపుల్ అయినా కూడా turn up to gym ratio ఎక్కువైంది. So many people are opting for good trainers.
can హ్మ్.
So ఇవన్నీ ఇంక్రీజ్ అయినాయి. పోస్ట్ కోవిడ్ చాలా చేంజెస్ వచ్చినాయి.
యాహ్! పోస్ట్ కోవిడ్ రియలైజేషన్స్ కూడా బాగా వచ్చాయి.
యాహ్! అవును.
మనం ఫిట్‌గా ఉంటే తప్ప గట్టెక్కలేమని చెప్పేసి. అండ్ మీరన్నట్లుగా ఆహ్, సెలబ్రిటీస్ అనే కాదు, నార్మల్ పీపుల్ కూడా. అంటే మీ క్లయింట్స్‌నే తీసుకుంటే మీకొక ఐదు, ఆరు క్లయింట్స్ ఉంటారా?
అవును.
ఐదు, ఆరు క్లయింట్స్‌లో అందరూ సెలబ్రిటీస్ కాదు.
హుహు.
కొంతమంది కొంచెం ఆహ్, బడాబాబులుంటారు.
అవును.
అండ్ బిజినెస్ మాన్స్ ఉంటారు.
ఏ ఎక్కువ బిజినెస్ పీపులే ఉంటారు.
బిజినెస్ పీపుల్ ఉంటారు. సో, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కళ్ళకి ఈవెన్ ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కూడా స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలి. నేను హ్యాపీగా నా లైఫ్ స్టైల్, నా కాన్ఫిడెన్స్ పెరగాలి అంటే నా బాడీ ఫిట్‌గా ఉండాలి. దీనికోసం నేనేం చేయాలి? జిమ్‌కి వెళ్ళానా వచ్చానా అన్నట్టుంటే కుదరదు. మంచి పర్సనల్ ట్రైనర్‌ని పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళ సాలరీలో కొంత అమౌంట్ అనేది ఎఫోర్డ్ చేస్తున్నారు వాళ్ళ ఫిట్‌నెస్ కోసం.
అవును.
అండ్ దాంతో పాటు కొన్ని కండిషన్స్‌లో లైక్ అంటే కొంతమందికి ఇప్పుడు స సిట్టింగ్‌లో సియాటికా వస్తుంది. ఆహ్, ల్యాప్‌టాప్ ఎక్కువ చూడడం వల్ల నెక్ పెయిన్స్ వస్తున్నాయి.
Neck pains.
అండ్ షోల్డర్ పెయిన్స్ అంటున్నారు. స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కొన్ని పెయిన్స్ వస్తున్నాయి. బట్ ఇన్ని పెయిన్స్ ఉన్నప్పుడు వాళ్ళెలా జిమ్ చేస్తారు మరి?
యాక్చువల్లీ జిమ్ చేస్తేనే ఇవన్నీ రాకుండా ఉంటాయండి. మీరు చెప్పిన పెయిన్స్ అన్నిటికీ మాక్సిమం రీజన్ ఏంటంటే ninety percent of your time బాడీని ఒకటే పొజిషన్‌లో ఉంచడం వల్ల.
హ్మ్.
సో మజిల్ స్టిఫ్‌నెస్ పెరిగిపోతది. నర్వ్ డ్యామేజ్ జరుగుతది. కంటిన్యూయస్ సిట్టింగ్‌లో ఉండడం వల్ల ఒబేసిటీ పెరుగుతది.
హ్మ్.
So once you come to gym ఏమవుద్దంటే you change your body into different postures. Workout బట్టి బాడీ పోస్చర్ మారిపోతూ ఉంటాయి. మీ మజిల్స్ అన్నిటిని మీరు యాక్టివేట్ చేస్తారు. So దానివల్ల ఏంటంటే మాక్సిమం పెయిన్స్ అనేవి పోతాయి.
okay.
అండ్ ఇంకొకటి ఏంటంటే హెల్తీయెస్ట్ వే ఆఫ్ డోపమైన్ అంటే మన హ్యాపీ హార్మోన్ ఏంటి అంటే workout.
ఓహ్! ఆ!
So once you workout, మీరు ఏదైనా టఫ్ వర్క్ చేశారనుకోండి, you feel achieved. అబ్బా! ఏదో సాధించామని అనిపిస్తది.
<chuckles>
మైండ్‌కి కూడా రిలీఫ్ వస్తది. స్ట్రెస్ బస్టర్ కూడా.
ఓకే. హ్మ్. నిజంగానే చాలా స్ట్రెస్‌లో ఉన్న పీపుల్ వర్కౌట్ చేస్తే స్ట్రెస్ రిలీఫ్ బాగా అవుతుంది అని చెప్పేసి అంటారు.
అవును.
అది నిజమా రమేష్ గారు?
అవునండి.
ఎలా వర్కౌట్ చేస్తే స్వెట్ వస్తదని తెలుసు. స్ట్రెస్ ఎలా రిలీఫ్ అవుతుంది?
ఏం లేదండి. Whenever you do something tough, your body will release happy hormones.
హ్మ్.
So ఇప్పుడు మీరు వర్కౌట్ చేశారు. మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి. ఆ టార్గెట్ మీరు అచీవ్ చేస్తే అబ్బా! ఈరోజు ఏదో సాధించామని ఒక ఫీలింగ్‌లో ఉంటాం.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే you release your happy hormones. Automatic even if you are stressed out ఆ స్ట్రెస్ పోతదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉన్న వల్ల ఆ స్ట్రెస్ ఎక్కడ చూపించాలో తెలియక ఇంకా సైకలాజికల్‌గా డిప్రెస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
If you come to a gym, ఆ ప్రెషర్ మొత్తాన్ని అట్‌లీస్ట్ లిఫ్టింగ్ వెయిట్స్ మీద యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
You lift heavy, you will build better body, you will be more healthier.
Oh!
Yeah!
<chuckles> Very nice.